హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోయే rava kesari అండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ ప్యాన్ పెట్టుకొని ఓ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రవ్వ కేసరిలోకి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. కిస్మిస్ వేగిపోయిన తర్వాత జీడిపప్పు కూడా వేపుకోవాలి. ఇలా జీడిపప్పే కాకుండా బాదం పలుకులు అలాగే పిస్తా పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకొని, కప్పు అంటే ఒక వంద గ్రాములండి, తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా డీప్ ఫ్రై అయ్యేలోపు పక్కన స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఓ మూడు కప్పుల వాటరు వేడి చేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే మూడు కప్పుల వాటర్ పడతాయండి. ఇలా వేడి చేసుకోవడం మూలంగా rava kesari చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మరిగిన వేడి నీటిని రవ్వలో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా మూత తీసుకుంటే రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవారైతే కప్పున్నర వేసుకోండి. ఇలా ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. మంటల్లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఇప్పుడు పంచదార కూడా బాగా కరిగిపోయాక ఓ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అలాగే ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫుడ్ కలర్ ఓ చిటికెడు వేసుకొని కలుపుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనేనండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మొత్తం షుగరు ఫుడ్ కలర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. rava kesari పెనానికి అంటుకోకుండా ఉన్నట్లయితే రెడీ అయిపోయినట్టని. ఇప్పుడు ఓ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా చాలా చాలా టేస్టీగా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో చూసారా. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చిటికలో చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.